ఒకప్పుడు పెద్ద చెట్టు మీద ఒక కాకి ఉండేది. ప్రతి రోజు అది తన గూడు దగ్గర గర్వంగా ఉండేది. దగ్గర్లో ఒక కోయిల కూడా ఉండేది. కోయిలకు చాలా మధురమైన స్వరం. కానీ కోయిలకు గూడు కట్టడం, గుడ్లు పెట్టడం, పిల్లల్ని పెంచడం అన్నది చాలా కష్టం. ఒక రోజు కోయిల ఆలోచించింది: “కాకి గూడు బలంగా ఉంది. నేను నా గుడ్లు ఇక్కడే పెట్టేస్తే, కాకి వాటిని చూసుకుంటుంది” అని. అలా చేసింది. కాకి తిరిగి వచ్చేసరికి గుడ్లు కనిపించాయి. తనవో, కోయిలవో అనే తేడా రాకపోవడంతో అవి తనవే అనుకున్నది. కొన్ని రోజులకు గుడ్లు పగిలి పిల్లలు పుట్టాయి. అందులో ఒకటి నల్లగా కాకి పిల్లలా ఉండగా, మిగతావి కోయిల పిల్లల్లాగా కనిపించాయి. పిల్లలు పెద్దవుతుండగా కోయిల వచ్చి వాటికి మధురంగా పాటలు పాడేది. ఆ పాట వినగానే పిల్లలు కోయిల వైపు ఆకర్షితులయ్యేవారు. కాకికి అప్పుడు నిజం తెలిసింది: అవి తన పిల్లలు కాదని! కానీ అయినప్పటికీ పిల్లలను చాలా ప్రేమతో చూసుకుని పెంచింది. అందుకే కోప్పడకుండా ఇలా అంది: “పక్షులైనా, మనుషులైనా… ప్రేమతో పెంచితే వాళ్లంతా మనవాళ్లే.” అయినా కోయిల పిల్లలతో కోయిల ఎగిరిపోయాయి. కాకి మాత్రం సంతోషంగా వాటిని దీవించింది. ప్రేమ, ఆదరణ ఎవరికైనా ఒక తల్లిలా మారుస్తాయి. మంచితనం ఎల్లప్పుడూ పెద్దదే.
Please subscribe my channel.